సాధకుడు గబుక్కన ఏం చేస్తాడు? ఎవరో ఒక దేవుడున్నాడు, ఎక్కడికో పోతాను, లేదా ఎవరో గురువు ఉన్నాడు, ఆయన ఆశ్రయిస్తాను, ఆయన చేస్తాడంటే ఆయన ఏం చేస్తాడు అనుకుంటాడు. గురువు ఏం చెప్పింది, ఆ గురువు దగ్గరికి పోవటానికి కూడా నువ్వు అర్హత లేదే, అర్హత ఉండద్దు. ఎట్లా ఉండాలి? గురువు చిన్న మాట ఇస్తే అవగాహన చేసుకొని సెన్స్ పట్టుకోవటానికి ప్రయత్నం చేయాలి. గురువుని ఎట్లా పట్టుకోవాలంటే ఆయన కాళ్ళు సేవ చేసి ఆయనకు అన్నం వండిపెట్టు, ఆయనకు అవి ఇచ్చి ఇవి ఇచ్చు, ఇట్లాగే అనుకుంటాడు. ఏమి ఇచ్చినా అవన్నీ మళ్ళీ చేష్టలు విషయములే మాట్లాడుతున్నాడు. తన అంశము, తన ప్రయోగము, తన అంశము, తనకు కావలసిన ఉనికి దర్శనం అనే మాట తెలియటం లేదు. ఏం చేసినా ఉనికిని దర్శనం చేసి ఉనికిని ప్రయోగం చేస్తే అప్పుడు మళ్ళీ తన ఉనికిని దర్శనం చేస్తాడు. అక్కడ మళ్ళీ ఉనికి దర్శనం తగినట్టుగా ఆ విషయంలో ప్రవర్తిస్తాడు. పుట్టినవాడు పుడకల్లో పోయేదాకా ప్రతి క్షణము ఒక విషయగతంగా ఉన్నాడు, విషయంలో ప్రవర్తిస్తున్న వాడే ఉన్నాడు. విషయానికి క్రియలు కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకుంటున్నాడు. అక్కడ తనకు విషయానికి తగినట్టుగా ఇంద్రియములతో చేష్టలు చేస్తున్నాడు, ఇంద్రియములతో చేష్టలు చేస్తున్నాడు, బయట పనులు చేస్తున్నాడు విషయానికి తగినట్లుగా. అక్కడ భ్రాంతి ఏమిటంటే అవే సత్యం అని, అట్ట చేసినందువల్లే సత్యం అనుకుని చేస్తున్నాడు. నిజగృహాత్, నిజంగా ఏమి గ్రహించావు? అక్కడ నిజంగా ఏం గ్రహించావు? నువ్వు భ్రాంతినే గ్రహించావు, భ్రాంతి లేదు. భ్రాంతి అనేది ఎట్లా ఉందంటే అక్కడ నువ్వు భ్రాంతిగా ప్రవర్తించినప్పటికీ కూడా ఎందుకోసమని ప్రవర్తించావు? భ్రాంతిలోనే తనకు ఉనికి ఉన్నట్టుగా అనుకొని ఉనికి కోసమే ప్రవర్తించాడు. ఉనికి కోసమే ప్రవర్తించాడని తెలియనందువల్ల తెలియకుండా ఉండటం కూడా భ్రాంతియే. అట్లా ప్రవర్తించడమే కాకుండా ఉనికి కోసం చేస్తున్నాను అన్నటువంటి కూడా తెలియదు. అస్సలు ఏమీ తెలియకుండా కళ్ళు మూసుని బతికినట్టుగా చేస్తాడు. అంతటి వాడు ఇప్పుడు బయటపడాలంటే ఏం చేయాలి? అదే జీవితాన్ని అదే ఇంద్రియ చేష్టలతో, అదే క్రియల్లో, అదే విషయాల్లో భ్రాంతిని గుర్తించి విషయములు ఎందుకు ప్రయోగిస్తున్నాడు? ఇందా చెప్పునో పసివాడు పసితనంలో అంటే మనం ఏం తెలియని ప్రాంతం ప్రాయం అనుకుంటాం. తెలియని వాడు వాడి సంస్కారం వాడికి ఉంది, వాడి సంస్కారం వాడిని ప్రేరేపణ చేస్తుంది. లేవాలి, లేచి దేహాన్ని వాడుకొని సద్వినియోగం చేసుకోవాలనే దృష్టితో ఇంద్రియాన్ని, అవయవాల్ని, అంగములను కదిలించి చూసుకోవటం అనేటటువంటిది ఆ ప్రాయమునకు సరిపోయింది. కానీ అటువంటి దృష్టితో చేయటం అనేటటువంటి తాను గుర్తించకుండా కేవలం అందరూ తిరుగుతున్నారు, అందరూ పరిగెత్తున్నారు, వాడితో పాటు నేను కూడా పరిగెత్తాలి అనేటటువంటిది ఎప్పుడు ఉంటుందో వాడు ఉనికి ప్రయోగం చేయటం లేదు.